కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్లో గుండె జాగ్రత్తలు, చికిత్స అనే అంశంపై అవగాహన కార్యక్రమంతో పాటు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. సందర్భంగా హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ అనీష్ మాట్లాడుతూ, ప్రతిరోజు వాకింగ్, వ్యాయామం చేసేవారు సైతం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ధూమపానం, మద్యపానం, ఫాస్ట్ ఫుడ్, నాన్ వెజ్ తీసుకోవడం మానుకోవాలని సూచించారు. అధిక బీపీ, షుగర్ ఉన్న ముప్పై ఏళ్ల పైబడిన వారు రిస్క్లో ఉన్నట్లే అని తెలిపారు. రిస్క్ను తప్పించుకోవాలంటే లైఫ్ స్టైల్ మార్చుకొని ఒత్తిడికి దూరంగా ఉండాలని అన్నారు. ఏడాదికోసారి తప్పనిసరిగా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
నాన్ వెజ్ నాన్ వెజ్ కూడా మన దగ్గర ఎక్కువనే తీసుకుంటూ ఉంటారు. సో ఇన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మనము yearly once, two years once compulsory డాక్టర్ని కలవండి. ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మనము నెగ్లెక్ట్ చేయకండి దయచేసి. నేను చెప్తాను, అది ప్రాణం మీదకి వస్తుంది. మన కుటుంబం పరిస్థితి ఏమవుతుంది, ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించండి. ఏదన్నా ప్రమాదం ఏం జరిగినా కూడా ఒకసారి హాస్పిటల్కి వచ్చిన తర్వాత అస్సలు మన కంట్రోల్లో ఉండదు. అంటే మనకు అర్థం కాదు డాక్టర్ ఏం చెప్తున్నాడు. అయ్యో, నేను హార్ట్ అటాక్ తోటి వచ్చినాను, హార్ట్ అటాక్తో పాటు ఇంకో వేరే ప్రాబ్లం వస్తుంది. బ్రెయిన్ స్ట్రోక్తో వచ్చినాను, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అంటారు. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు ఒక ఫ్యాక్టరీలో ఒక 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 డిపార్ట్మెంట్ ప్రాబ్లం వస్తే అన్ని డిపార్ట్మెంట్స్ ప్రాబ్లం వస్తున్నట్టు, మన అవయవాలు కూడా, మన బాడీలో ఒక అవయవం ప్రాబ్లం వచ్చింది అని అంటే అది అన్ని అవయవాల పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి దయచేసి. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా డాక్టర్ని కలవండి, హాస్పిటల్కి వెళ్ళండి. గవర్నమెంట్ కూడా, I mean, doctors అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇది చేస్తుంది, సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ప్రైవేట్లో కూడా చాలా మంది డాక్టర్స్ ఉన్నారు. ప్లీజ్ ఏది నెగ్లెక్ట్ చేయకండి. And again I'm telling you, Medicover హాస్పిటల్లో ఈ పండగ రోజు కావచ్చు, ఆదివారం కావచ్చు, ఏ టైంలోనైనా డాక్టర్ ఉంటారా ఉండరా అనేది ఆలోచన వద్దు. హైదరాబాద్కి ధీటుగా మన కరీంనగర్లో కార్పొరేట్ హాస్పిటల్ ఉంది, అది మెడికవర్ హాస్పిటల్. ఏదున్నా మీరు రండి. మీరు ఎవరు వచ్చినా కూడా ఎమర్జెన్సీలో ఆ ప్రియారిటీ అనేది ఉంటుంది.
మెడికవర్ సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆసుపత్రి ఎమర్జెన్సీ ఫిజిషియన్ డాక్టర్ వేముల సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు పెద్దలి ప్రకాష్, ముస్తాక్ అలీ, నెలకంటి రాము, walkers association president Jakkam Srinivas, marketing manager కోట కరుణాకర్, హరీష్, యూసుఫ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.